నిజాం కళాశాలలో నిర్మించిన మహిళా హాస్టల్లో పూర్తి స్థాయిలో యూజీ విద్యార్థినులకే కేటాయించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు చేపట్టిన ఆందోళన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. నిజాం కళాశాల నుంచి ర్యాలీగా వచ్చిన విద్యార్థినులు బషీర్ కూడలిలో రహదారిపై బైఠాయించారు. నిజాం కళాశాల ప్రిన్సిపాల్కు వ్యతిరేకంగా పెద్దపెట్టున నినాదాలు చేశారు. విద్యార్థుల ఆందోళనతో చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. విద్యార్థులు, వాహనదారులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థులకు నచ్చజెప్పారు. వినకపోవడంతో విద్యార్థులను బలవంతంగా అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో పోలీసులకు విద్యార్థులకు తీవ్ర వాగ్వివాదం, తోపులాట జరగడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. నిజాం కళాశాల బాలిక వసతి గృహంలో యూజీ విద్యార్థినులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలంటూ విద్యార్థులు డిమాండ్ చేశారు. నిజాం కాలేజీలో 2022లో యూజీ విద్యార్థులకు గర్ల్స్ హాస్టల్ నిర్మించాలని తెలిపారు. ఆ ఏడాది హాస్టల్లో యూజీ విద్యార్థుల అడ్మిషన్లు తక్కువ ఉండటం వల్ల పీజీ విద్యార్థులకు అడ్మిషన్లు ఇచ్చారన్నారు. అయితే ఈ ఏడాది యూజీ అడ్మిషన్లు ఎక్కువ వచ్చాయని, వారికి హాస్టల్లో అడ్మిషన్ దొరక్కపోవడంతో బయట ప్రైవేట్ హాస్టల్లో ఫీజులు కట్టలేక అవస్థలు పడుతున్నామన్నారు. ఈ విషయంలో ప్రిన్సిపల్ మొండిగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. యూజీ విద్యార్థులకు హాస్టల్ అడ్మిషన్లు ఇస్తామని హామీ ఇచ్చే వరకు ఆందోళన కొనసాగిస్తామని విద్యార్థులు స్పష్టం చేశారు.